Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, ఈరోజు మనం చికెన్ పచ్చడి చేద్దాము. అది ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఒక 1 kg chicken తీసుకున్నా ఫ్రెండ్స్. ఇందులో ఒక 3 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని వీటిని చక్కగా ఇందులో వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు చికెన్ను ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఇనికిపోవాలి ఫ్రెండ్స్. అప్పటిదాకా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఇలా ఫ్రై చేశాక కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చికెన్ని మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం ఇంకిపోయేలా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం ఫ్రెండ్స్. కడాయి పెట్టుకొని ఇందులో నేను ఒక పావు కిలో ఆయిల్ వేసుకుంటాను ఫ్రెండ్స్. 250 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ చక్కగా వేడి చేసుకోవాలి. ఈ విధంగా వేడయ్యాక ఇందులో మనం ఇంత ముందుకు ఉడికించుకున్న చికెన్ను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి పీసులను. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇవి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇంకా మరిన్ని పీసులను కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకుందాం. ఇలా 2 టైమ్స్ ఫ్రై చేశాను నేను 1 kg చికెన్ని. నేను బోన్స్తో తీసుకున్నాను ఫ్రెండ్స్ చికెన్ని, ఎందుకంటే మాకు త్వరగానే అయిపోద్ది కాబట్టి నేను బోన్స్తో చేసుకున్నాను. మీరు ఎక్కువ డేస్ నిల్వ ఉండాలనుకుంటే మెత్తటి పీసులతోనే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న చికెన్ కూడా ఇందులోనే వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక 5 మినిట్స్ ఈ విధంగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ ముక్కలకి పట్టేలా ఒక 5 మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు చల్లారించుకోవాలి ఫ్రెండ్స్. కారం పొడి సాల్ట్ వేసిన బాబద్ది వీడియో స్కిప్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఒక 4 స్పూన్స్ కారం పొడి, ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతకుముందు చికెన్ ఉడికించుకున్నప్పుడు 2 స్పూన్స్ వేసుకున్నాం కాబట్టి ఒక 1 స్పూన్ సరిపోద్ది. ఇందులో ఒక 1 స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ఒక 2 స్పూన్లు గరం మసాలా, ధనియాల పౌడర్ కలిసిన బాబది మసాలా ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఈ విధంగా వేసుకున్నాక చక్కగా ఇలా కలుపుకోవాలి. ముక్కలకి మొత్తం కారం మసాలా అంతా పట్టేలా ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇందులో నేను ఒక 4 నిమ్మకాయలు రసాన్ని తీసుకున్నాను. మీడియం సైజ్ నిమ్మకాయలు 4 నిమ్మకాయలను తీసుకున్నాను. తీసుకొని మరొకసారి ఈ విధంగా కలుపుకుంటూ.
ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి.
సాల్ట్ సరిపో.